నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ప్రశాంతంగా, శాంతియుతంగా, బ్రహ్మాండంగా బంద్ విజయవంతమవుతుంది. దీనికి అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు, తర్వాత కుల సంఘాలు ముందుకొచ్చి సహకరిస్తున్నందుకు అందరికీ బీసీ జేఏసీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అనేది ఒక న్యాయమైన హక్కు.
ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సందర్భంగా బీసీలు, బీసీ సంఘాలు బంద్కు పిలుపునివ్వడం జరిగింది.
ఈ హక్కును కేంద్ర ప్రభుత్వం వెంటనే అంగీకరించి పార్లమెంట్లో బిల్లు పెట్టి దీన్ని ఆమోదింపజేయాలని చెప్పి, లేకపోతే భవిష్యత్తులో బీసీల యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి ఉంటుందని చెప్పి, దానికి కేంద్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం.
అసలు ఈ బంద్కు ఎందుకు పిలుపునివ్వడం జరిగిందంటే, డెబ్బై సంవత్సరాల నుంచి బీసీలకు అన్యాయం జరిగింది. ఆరు పర్సెంట్ ఐదు పర్సెంట్ ఉన్న అగ్రవర్ణాల వాళ్ళు తొంభై ఐదు పర్సెంట్ సీట్లు వాళ్ళే, ఓట్లు మావి అన్నట్లు చేయడం జరుగుతుంది.
ఎందుకంటే ఈరోజు బీసీలకు ఓట్లు ఓటు బ్యాంకుగా అన్ని పార్టీలు వాడుకున్నాయి. ఇకపై చెల్లదు. బీసీలు చైతన్యమైనరు, మా ఓట్లు మావి, సీట్లు మీవే అని ప్రశ్నించే పరిస్థితి వచ్చింది.
ఓట్
ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కానీ అమలు చేయకపోతే రాజ్యమే మాకు కావాలని చెప్పి డిమాండ్ చేసే పరిస్థితి వస్తుంది.
ఓట్లు మేము వేయడం జరుగుతుంది, సీట్లు మీకు జరుగుతుంది. ఆ విధంగా కాకుండా అరవై పర్సెంట్ ఉన్న జనాభా బీసీలు వాళ్ళకి అన్యాయం డెబ్బై సంవత్సరాల నుంచి చేయడం జరిగింది.
భవిష్యత్తులో ఒకవేళ బీసీలు గారా సహనాన్ని నశించి జరగబోయే పరిణామాలకు కేంద్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ సాధించే వరకు కూడా బీసీలందరూ ఐక్యంగా పోరాటం చేయాలని చెప్పి, ఇదే ఐక్యతను ప్రదర్శించాలని చెప్పి బీసీలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు.
ఇప్పుడు ఆ విధంగా కాకుండా బీసీలకు జరిగిన అన్యాయాన్ని, బీసీలకు సరిపోయే జనాభా ప్రాతిపదికన బీసీలకు రిజర్వేషన్ కావాలని బీసీ లోపల కూడా అవేర్నెస్ వచ్చింది. ఇన్ని రోజులు పల్లకి
డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా బీసీలు ఈ రోజు రోడ్డుపైకి ఎక్కిండ్రు అంటే ఎంత ఆగ్రహం ఉందో ఒకసారి అర్థం చేసుకోవాలి. ఈరోజు మోడీ గారు, మీరు ఒక బీసీ ప్రధానమంత్రిగా చలామణి అయ్యారు. ఇప్పటికైనా మీరు బీసీ యొక్క పంతం నెరవేరాలంటే, మీరు చరిత్రలో నిలిచిపోవాలి అంటే ఈ యొక్క నలభై రెండు శాతం బీసీ పార్లమెంట్లో అమలు చేసి అందరికీ న్యాయం చేస్తే నువ్వు మరో మహాత్ముడవుతావు, లేకుంటే చరిత్రహీనుడవుతావు అని తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అంతా కూడా ఎంపీలందరూ కూడా ఏకమై, అన్ని పార్టీలు ఏకమై అయితే ప్రధానమంత్రిపై ఒత్తిడి తీసుకొచ్చి రాష్ట్రపతిపై ఒత్తిడి తీసుకొచ్చి తప్ప ఇది జరిగిన పని కాదు. కనుక ఈరోజు అన్ని కులాలు, అన్ని ప్రభుత్వ ప్రైవేటు కళాశాలలు, స్కూల్స్ అన్ని కూడా అందరూ స్వచ్ఛందంగా పనిచేస్తారు. ఈరోజు బస్సులు కూడా పనిచేయడం జరిగింది. కనుక ప్రతి ఒక్కరు కూడా బీసీ యొక్క నినాదం వచ్చింది. గ్రామ గ్రామాల్లో ఈరోజు బీసీ వాయిస్ అనేది వినపడుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా గ్రహించండి. రేపు గ్రామ పంచాయతీ ఎన్నికలు కాదు, రేపు ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్పొరేట్ చైర్మన్లు కూడా బీసీలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలన్నీ రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చింది. అదేవిధంగా బీసీ నాయకులందరూ all parties, Congress, B J P, T R S అన్ని పార్టీలు కూడా, సిపిఎం, సిపిఐ కూడా అన్ని మద్దతు తెలపడం జరిగింది. అదేవిధంగా అసలు ఫార్టీ టూ పర్సెంట్ అనేది బీసీలకు సరిపోదు, అయినా కూడా ఫార్టీ టూ పర్సెంట్ను కూడా అగ్రవర్ణాల వాళ్ళు అడ్డుకోవడం చాలా అన్యాయం. ఆ విధంగా కాకుండా బీసీలకు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ ఇవ్వాలి. అయినా ఫార్టీ టూ పర్సెంట్ కూడా స్థానిక సంస్థలో ఇవ్వడాన్ని భరించుకోలేక అగ్రవర్ణాల వాళ్ళు కోర్టుల కేసు వేయడం జరిగింది. అది న్యాయం కాదు. ముఖ్యంగా బీసీలంతా ఓట్లేసి గెలిపించిన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మీరు గమనించాలి. జనాభా ప్రాతిపదికన ఎవరికి ఎంత వాళ్ళకంత, మేమెంత మాకంత, ఎంత మా పర్సంటేజ్ ఎంత ఉందో మాకు అంతే ఇవ్వండి. మేము అడిగేది మీ వాటా అడగట్లేదు, బీసీల వాటా మాత్రమే బీసీలు అడుగుతున్నారు. కాబట్టి ఆ విధంగా న్యాయమైన కోరికలను మీరు తీర్చకుంటే గత ఉద్యమం అనేది తెలంగాణ ఉద్యమం కంటే రెట్టింపు ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతుంది. కాబట్టి దయచేసి మేము న్యాయంగా పోరాడుతున్న ఈ న్యాయపరమైన పోరాటాన్ని మీరు అర్థం చేసుకొని బీసీలకు న్యాయం చేయాలి. ఇన్ని రోజులు పల్లెకులో మీరు కూర్చున్నారు, పల్లెకి మేము మోసినాం. అగ్రవర్ణాల వాళ్ళు ఆ నాలుగు పర్సెంట్ ఉన్న వాళ్లకు పది పర్సెంట్ ఈడబ్ల్యూఎస్ ఇచ్చారు. అరవై పర్సెంట్ ఉన్న వాళ్లకు నలభై రెండు పర్సెంట్ ఇస్తుంటే కూడా మీరు భరించుకోలేకపోతున్నారు. కాబట్టి ఇది అన్యాయం. కాబట్టి బీసీలకు సరిపోయే విధంగా జనాభా ప్రాతిపదికనే ఇవ్వాలి. ఆ విధంగా గమనించి మనం కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా దృష్టిలో పెట్టుకొని పార్లమెంట్లో బిల్లు పెట్టి ఈ రిజర్వేషన్ అనేది అమలు చేయాలి. చేయని ఎడల మేము న్యాయంగా న్యాయబద్ధంగా పోరాడి, లేదనుకుంటే జరగబోయే పరిణామాలకు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి.